అందరికీ నమస్కారం అండి. నేను మీ Simhadri Jyothirmai. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ మరొకసారి స్వాగతం. మనం ఛందస్సు చెప్పుకుంటూ ఉన్నాం. ఛందస్సులో మనం గణాలు చెప్పుకున్నాము, గురులఘువులు చెప్పుకున్నాము, అలాగే అక్షర గణాలు, మాత్రా గణాలు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఈ గణాలు ఇవన్నీ తెలిసిన తర్వాత, గురులఘువులు గణాలు తెలిసిన తర్వాత పద్యం నేర్చుకోవాలంటే మనం తెలుసుకోవాల్సినవి మరొక రెండు ముఖ్యమైనటువంటి విషయాలు యతి, ప్రాస. గణాలు, గురులఘువులు, గణాలు, యతి, ప్రాస ఇవి తెలిసినట్లయితే పద్య లక్షణాలు తెలుసుకుని పద్యం అర్థం చేసుకోవటం కానీ, దాని లక్షణాలు, అలాగే పద్యం రాయటానికి కానీ వీలుంటుంది. కనుక ఈరోజు మనం యతి గురించి తెలుసుకుందాం. మొదటి అక్షరం పద్య పాదం. పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి. పద్యంలోని పాదాన్ని లైను, మొదటి లైను, రెండో లైను అలా అనకూడదు, పాదము అనాలి. పద్య పాదం. ప్రతి పద్యానికి నాలుగు పాదాలు ఉంటాయి, ఒక్క ద్విపదకు తప్పిస్తే నాలుగు పాదాలు ఉంటాయి. ఈ నాలుగు పాదాల్లోనూ ప్రతి పాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారు. పద్యంలోని పద్య పాదంలోని మొదటి అక్షరాన్ని యతి అని అంటారు. ఈ యతికి ఇంకా తొమ్మిది పేర్లున్నాయి. వడి, వడి, విశ్రాంతి, విరమణము, అనేకమైన విరామము, చాలా పేర్లు ఉన్నాయి. తొమ్మిది పేర్లు ఉన్నాయి. మరి ఏదైనా కానీ యతి విరామం అంటే ఒక విశ్రాంతి స్థానం. పద్యం చదివేటప్పుడు గుక్క తిప్పుకోకుండా చదువుతూ ఉంటాం మనం. కానీ సంస్కృత మర్యాద ఇది. సంస్కృతంలో పద్యాన్ని అక్కడ యతి వచ్చిన చోట పద్యం ఆగుతుందన్నమాట. కానీ తెలుగులో యతి నియమాన్నే పాటించారు, కానీ అక్కడికి పద్యం ఆగాలి అనేటువంటి నియమం లేదు. కానీ యతి నియమాన్ని మాత్రం పాటించారు. మనకి అప్పకవి వీటిలో చెప్పినప్పుడు కన్నడ భాషకి యతి లేదు అని చెప్తారు. మా అన్నమ్మ మేడం అని గుంటూరు ఉమెన్స్ కాలేజీలో ఆవిడ చెప్పేవాళ్ళు, కన్నడకి యతి ఇల్లే, కోణక్కి మతి ఇల్లే. అంటే ఒక స్త్రీకి మతి లేని విధంగా యతి ఉండదు కన్నడ భాషకి అని చెప్పి. అది సరదాగా చెప్పిందే కానీ స్త్రీలకు అందరికీ మతి లేదు అనేటువంటి భావాన్ని నేను ఒప్పుకోను. కాబట్టి అది ఒక సామెతలాగా, అది ఒక పలుకుబడి అన్నమాట. యతి అనేటువంటిది పద్యపాదంలోని మొదటి అక్షరం. దానితో సంబంధం కలిగినటువంటి అక్షరం ఆ పద్య పాదంలో ఒక చోట ఉంటుంది. అది ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క నిర్దేశించినటువంటి స్థానంలో ఉంటుంది. దానిని యతి స్థానము అంటారు. మొదటి అక్షరంతో సంబంధం కలిగినటువంటి అక్షరం పద్యపాదంలో మధ్యలో ఒక చోట ఉండటాన్ని యతి స్థానము అని చెప్పి అంటారు. ఈ యతి స్థానాలు తెలుసుకోవటానికి చాలా ఉన్నాయి. ఈ అప్పకవి అనేటువంటి లాక్షణికుడు నలభై ఒక్క యతి భేదాలను చెప్పాడు. అయితే ఇన్ని మనం తెలుసుకోలేము, తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. సందర్భం వచ్చిన పద్యం చదువుతున్నప్పుడు యతి స్థానం అంటే ఉదాహరణకి ఉత్పలమాల పద్యం అనుకోండి, పదవ అక్షరం యతి స్థానం. ఆ యతి స్థానంలో మొదటి అక్షరానికి పదో అక్షరానికి ఉన్నటువంటి మైత్రిని బట్టి ఓహో ఈ అక్షరాలకు మైత్రి చేయొచ్చు అనేటువంటిది మనకి అనుభవపూర్వకంగా మనం తెలుసుకోవచ్చు అనమాట. కానీ ముఖ్యమైనటువంటివి కొన్ని మనం చూద్దాం. అచ్చులకు మైత్రి ఉండాలి. పద్యంలో అచ్చులకు మైత్రి ఉండాలి. హల్లు మైత్రిలో కూడా అచ్చు మైత్రిని పాటించాలి. అ ఆ ఐ ఔ అనే అక్షరాలకు యతి మైత్రి ఉన్నది. అ ఆ ఐ ఔ. అలాగే అంటే ఈ నాలుగు వీటిలో వీటికి యతి మైత్రి ఉన్నదనమాట. యతి యతి ఒకటి ఆ అనుకోండి, యతి స్థానంలో ఐ గాని ఔ గాని ఆ గాని ఏదైనా ఉండొచ్చు అనమాట. అలాగే ఈ ఈ రు రు ఏ ఏ ఈ ఆరు అక్షరాలకి యతి మైత్రి ఉన్నది. ఆకి ఈ తోటి యతి వేయకూడదు, ఆకి రు తోటి యతి వేయకూడదు, ఐకి ఈ తోటి ఎత్తి వేయకూడదు. కాబట్టి ఏ గ్రూప్ లో చెప్పినటువంటి అక్షరాలకు ఆ గ్రూప్ లోనే యతి మైత్రి ఉంటుంది. అలాగే ఉ ఊ ఓ అనేటువంటివి వీటిలో వీటికి పరస్పరం యతి ఉంటుంది. అలాగే అ య హ అనేటువంటి మూడు అక్షరాలకు కూడా యతి మైత్రి ఉన్నది. చ ఛ జ ఝ స ష స అనే అక్షరాలకు యతి మైత్రి ఉన్నది. చ ఛ జ ఝ స ష స ఈ అక్షరాలు ఏడు అక్షరాలకు యతిమైత్రి ఉన్నది. అలాగే వర్గాక్షరాలు కఖ గ ఘ ఞ చ ఛ జ జ ణి ఇలా అంటాం కదా. ఆ అనునాసికాలు అంటే వర్గాక్షరాలను చివరి ఐదు అక్షరాలు వదిలేస్తే మిగిలిన నాలుగిటికి వేటికి వాటికి యతిమైత్రి అంటే కఖ గ ఘ అనే అక్షరాలకు యతిమైత్రి ఉంటుంది. అలాగే చ ఛ జ ఝ అనే అక్షరాలకు యతిమైత్రి ఉంటుంది. ట ఠ డ ఢ అనే అక్షరాలకు యతిమైత్రి ఉంటుంది. ప ఫ బ భ ఇలాగనమాట, త థ ద ధ ఇలాగ వాటిలో వాటికి యతిమైత్రి ఉంటుంది. ఆ నాలుగు అక్షరాలకు ఏ వర్గ అక్షరాలకి ఆ వర్గంలో యతిమైత్రి ఉంటుంది. అనునాసికాలతో వర్గాక్షరాలకు ఎప్పుడు మైత్రి ఉంటుందంటే ఈ అక్షరాలకు ముందు సున్నా వస్తే, కఖ గ ఘ అన్నాం కదా, జ్ఞా వచ్చిందనుకోండి కాకి ముందు సున్నా ఉంటే, అలాగే ఖాకి ముందు సున్నా ఉంటే, అలాగా అక్షరానికి ముందు సున్నా ఉన్నప్పుడు వర్గాక్షరాలకు ముందు సున్నా ఉంటే ఆ వర్గపు అనునాసిక అక్షరాలతోటి దానికి యతిమైత్రి అనేటువంటిది ఉంటుందన్నమాట. దీని గురించి డీప్ గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు, అంతవరకు గుర్తుపెట్టుకుంటే చాలు. ఏదైనా కానీ సాధన చేసే కొద్దీ అందులో ఉన్నటువంటి లోతులు మనకవే తెలుస్తూ ఉంటాయి. తర్వాత ప ఫ బ భ వ అనేటువంటి అక్షరాలకు యతిమైత్రి. ప ఫ బ భ మ అనేటువంటి అక్షరాలు ఉన్నాయి, కానీ ప ఫ బ భలకు వ అనేటువంటి అక్షరంతో యతిమైత్రి ఉంటుంది. అలాగే పు ఫు బు భులకు మువర్ణంతో యతి, ము అనేటువంటి అక్షరంతో యతి ఉంటుంది. అలాగే లా ళ డ అనేటువంటి అక్షరాలకు యతి మైత్రి ఉన్నది. నా నా అనేటువంటి అక్షరాలకు యతి మైత్రి ఉంటుందన్నమాట. ఇవి ముఖ్యమైనటువంటివి, అంటే మనకు సాధారణంగా కనపడేటువంటివి. ఇంకా చాలా మరి నలభై ఒక రకాలంటే మనం అన్ని చెప్పుకోలేదు కదా, అనేకమైనటువంటి భేదాలు ఇందులో ఉన్నాయి. కానీ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే చూడండి, క అనే అక్షరం యతి అనుకోండి, యతి స్థానంలో కా ఉందనుకోండి, అంటే ఇక్కడ కాకి ఇక్కడ కాకి యతి మైత్రి. మైత్రి అంటే స్నేహం, అంటే ఒకే విధమైనటువంటి అక్షరాలు అనేటువంటి అర్థం అన్నమాట. కాకి కాకి యతి ఉంటుంది. ఇక్కడ కా కాకుండా కో అనే అక్షరం ఉందనుకోండి, అప్పుడు యతి మైత్రి చెల్లదు. ఎందుకని ఆకి ఓకి యతి లేదు. చూడండి, ఊ ఓలకు ఉంది కానీ ఆకి ఓకి యతి లేదు, కాబట్టి ఇలా వేస్తే యతి తప్పనమాట. కాబట్టి హల్లులతో పాటు అచ్చుల మైత్రిని కూడా యతిలో మనం చూడాలి. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒక సంధి పదం ఉందనుకోండి, ఉదాహరణకి చింతాకు అన్నాం అనుకోండి, చింత ప్లస్ ఆకు అనుకోండి. ఇక్కడ ఈ కలిసిందని చెప్పి తాకి ఎత్తి వేయం మనం, ఆకే ఎత్తి వేస్తాం. అంటే ఇక్కడ ఆ గాని యా గాని హా గాని ఉన్నదనుకోండి, అప్పుడు ఆకి ఎత్తి ఉంటుంది కానీ తా ఆకి తాకి ఎత్తి అనేటువంటిది వేయకూడదు. అంటే సంధిలో పరస్వరానికే ఎతి ఉంటుంది కానీ పూర్వస్వరానికి ఎతి అనేటువంటిది ఉండదు. ఇవి ముఖ్యంగా యతిలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు. ఈ యతి మైత్రి అక్షరాలను కూడా మనం కొన్ని ఇంతవరకు మనం కంఠస్థం చేసి పెట్టుకోవచ్చు, కానీ పూర్తిగా తెలియాలి అంటే మాత్రం ఎన్నో కొత్త కొత్తవి ఉన్నాయి. ఉదాహరణకి చూడండి, రుత్వం ఉందనుకోండి. రుత్వం ఉన్నప్పుడు ఈ అచ్చుల మైత్రి ఇది ఏమి ఇంకా అంటే హల్లులు కాకి చాకి ఎతి లేదు మామూలుగా అయితే, కక్క గగ్గాలకి ఎతి ఉంది కానీ కాకి చాకి ఎతి లేదు. కానీ రుత్వం వచ్చినప్పుడు క్రు చ్రు ఈ రెండింటికి ఎతి వేసేసేయచ్చు. కాబట్టి ఇటువంటివి కొన్ని ప్రత్యేకమైనటువంటివి మనకి కనిపిస్తాయి. అవన్నీ కూడా మనం పద్యాలు నేర్చుకునే కొద్దీ, సాధన చేసే కొద్దీ మనం తెలుసుకోవచ్చు. ముఖ్యమైనటువంటి యతులు ఇవి. మనం ఇప్పుడు ఒక ఉదాహరణతోటి ఈ యతి ఎట్లా ఉందో ఒకటి రెండు ఉదాహరణలతోటి చూసి తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక పద్యపాదం రాశాను నేను. ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై. ఇది పోతన్నది ప్రసిద్ధమైనటువంటి పద్యం గజేంద్ర మోక్షంలో. ఇందులో ఇది ఉత్పలమాల పద్యం. ఉత్పలమాలకి ఏమిటి భరణ భబరవ అనేటువంటి గణాలు వస్తాయి. పద్యాన్ని మూడు మూడు చొప్పున మనం విడగొట్టుకుంటాం.
చివర్లో రెండు అక్షరాలు మిగులుతాయి, అదొక గణం. కాబట్టి ఇది భరణ భభరవ, భరణ భ భ ర వ అనే గణాలు వస్తాయి. ఈ పద్యానికి అంటే ఉత్పలమాల పద్యానికి మొదటి అక్షరం యతి. మొదటి అక్షరం ఏమిటి? ఏ. పదవ అక్షరం యతి స్థానం. మూడు మూడు ఆరు మూడు తొమ్మిది మే. మనం చెప్పుకున్న లక్షణాల ప్రకారం ఏకి మేకి యతి లేదు, అంటే అచ్చుల మైత్రి సరిపోతుంది, కానీ మళ్ళీ ఇక్కడ అచ్చుంది, ఇక్కడ మా అనేటువంటిది ఉంది. ఈ రెండింటికి మరి లక్షణం లేదు కదా, యతి లేదు కదా. కాబట్టి ఇక్కడ చూడండి, జగమెవ్వని, ఇది ఒక పదం, జగమెవ్వని. అప్పుడు దీన్ని ఎలా విడదీస్తాం మనం? జగము ప్లస్ ఎవ్వని. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సంధి జరిగినప్పుడు పూర్వపదం కాదు పరపదంలో మొదట ఉన్న అచ్చుకే సంధి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏకి ఇక్కడ ఉన్నటువంటి ఏకి యతి మైత్రి జరిగిందనమాట. జగమెవ్వని అన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏకి ఏకి కానీ ఏకి మాకి యతి అనేటువంటిది లేదు. ఇది మనం గమనించవలసినటువంటి ముఖ్యమైన విషయం. ఇటువంటివన్నీ కూడా మనం ప్రాక్టీస్ చేస్తూ తెలుసుకోవాలి. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను మీకు, సాధనమున పనులు సమకూరు ధరలోన, సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేదురా అని సినిమా పాట ఒకటి ఉన్నది. కాబట్టి ఏదైనా కానీ మనం ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలన్నీ ఎంతో శ్రద్ధతోటి వినండి, శ్రద్ధ పెట్టి నేర్చుకోండి. శ్రద్ధ పెట్టి నేర్చుకుంటే రానిదంటూ ఏది లేదనమాట. ఇది యతి చెప్పుకున్న తర్వాత ప్రాసయతి అనేటువంటిది ఉన్నది, అది మనం మళ్ళీ ఇంకొక వీడియోలో ప్రాసయతి గురించి చెప్పుకుందాం. ఈ యతుల భేదాల్లో ప్రాసయతి అనేటువంటిది కూడా ఒకటి, అవి కొన్ని పద్యాలకే వస్తుంది, వేటికి వస్తుంది, దాని లక్షణం ఏమిటి ఇంకో క్లాసులో చెప్పుకుందాం. మరి ఇది మీకు అర్థమైందా? ఏదన్నా ఉంటే మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి నా మాటలు. మీ Simhadri Jyothirmai, నా కవిత్వమే నా సంతకం.